నమస్తే, welcome to TV999 news. Anantapuram జిల్లా కంబదూరు మండలం నూతిమడుగు పంచాయతీ తిప్పేపల్లి గ్రామంలో బీజేపీ జనసేన టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు కుటుంబ సభ్యులు ఇంటింటి ప్రచారం చేపట్టారు. తిప్పనపల్లి గ్రామస్తులు సురేంద్రబాబు కుటుంబ సభ్యులకు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ప్రతి ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలపై ప్రజలకు వివరిస్తూ కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబుకు సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా ఓటర్లను ఓటును అభ్యర్థించిన కుటుంబ సభ్యులు మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసుకుందామని, కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే సురేంద్రబాబును గెలిపించుకుందామంటూ ప్రతి ఇంటికి తిరుగుతూ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజల దగ్గర అభ్యర్థించిన అమిలినేని సురేంద్రబాబు కుటుంబ సభ్యులు.
ప్రాజెక్ట్కి నీళ్లు, సాగునీరు, తాగునీరు, రోడ్లు, డ్రైనేజు ఇవన్నీ మీకు
మీకు 13 కాలువలకి నీళ్లు, డ్యామ్కి నీళ్లు వస్తాయి వర్షాలు వస్తే.
అభివృద్ధి జరుగుతుంది, భవిష్యత్తు బాగుంటుంది. తప్పకుండా ఓటేయండి అప్ప.
ఉన్నాడు అక్క.
పథకాలు మీకు అన్నదాత కింద 20,000 సంవత్సరానికి వస్తాయి. ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 వస్తాయి ఆడోళ్ళకి. పిల్లలకి తల్లికి వందనం పథకం కింద ఒక్కొక్కరికి 15,000 వస్తాయి. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారు. ఇది ఇంట్లో చదువుకొని ఉద్యోగం రాని పిల్లలకు ఉద్యోగం వచ్చేంత వరకు నెలకు 3,000 ఇస్తారు. అది కాకోకుండా బస్సులు ఫ్రీ ఆడవాళ్ళకి.
ఆధార్ కార్డు ఉంటే బస్సు పోవచ్చు. సిలిండర్లు 3 మీకు ముసలి దుడ్లు ఫస్ట్ నెల 7,000 వస్తాయి.
3
ఏం పాప తీసుకొచ్చావు? ఏ రా ముత్యాలు?
మాట్లాడండి మీ ఊరు అయిపోయింది. ఏంది ఇట్లా?
ఆ?
చంద్రబాబు గారి నాయకత్వం. రాసోము.
ఓటు ఎంపీ ఓటు మీకు ఇచ్చే పేపర్లో 2 సైకిల్ ఉంటాయి, 2 సైకిల్కి వేయండి. మీకు అన్నీ బాగుంటాయి. మీ పసుపు కుంకుమ డబ్బులు నెలకి 15
ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 వస్తాయి
వస్తుంది. మీ పిల్లలకి 15,000 వస్తాయి సంవత్సరానికి.
సంవత్సరానికి.
సైకిల్ గుర్తుకి ఓటు వేసేద్దామా? సురేంద్ర బాబుని గెలిపించండి. మీకు ఇచ్చే పేపర్లో 2 సైకిల్ ఉంటాయి, 2 సైకిల్కే వేయండి. మీకు ఫస్ట్ నెల 7,000 వస్తాయి, తర్వాత 4-4 వేలు వస్తాయి.
నమస్కారం అండి. కంబదూరు మండలము నూతిమడుగు పంచాయతీ తిప్పేపల్లి గ్రామానికి అమిలినేని సురేంద్రబాబు గారి తరపున డోర్ టు డోర్ క్యాన్వసింగ్కి వచ్చాము ఇక్కడికి. ఇక్కడ అందరి ద్వారా విశేషంగా స్వాగతం లభించింది మాకు. మేము ప్రతి ఇంటికి వెళ్తున్నప్పుడు వాళ్ళు బాగా ఆదరించి వారి సమస్యలన్నీ మాకు చెప్తున్నారు. ఆ సమస్యలన్నీ కూడా మేము సురేంద్రన్న గారికి తెలిపి వాళ్ళ సమస్యలకి పరిష్కారం తీసుకురావాలని ప్రయత్నిస్తున్నాము. ఇక్కడ 5 ఏళ్లుగా ఏమీ అభివృద్ధి జరగనట్టు చెప్తున్నారు. ఈ ఎలక్షన్స్ అయిపోయి అన్నగారు గెలిచిన తర్వాత తప్పకుండా ఈ ఊరికి ఏం కావాలో అవి చేస్తారని మేము హామీ ఇస్తున్నాం. సూపర్ 6 పథకాల్ని కూడా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మేము ముందుకు సాగుతున్నాము.